హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ చాట్ అండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ స్వీట్ కార్న్ చాట్ని చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, సినిమాకి వెళ్ళినప్పుడు పిల్లలు ఈ స్వీట్ కార్న్ చాట్ మీదే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదండి. అక్కడ ఎన్ని ఉన్నా స్వీట్ కార్నే కావాలంటారు. వాటిని అయితే ఇంట్లోనే మనం ఏ విధంగా తయారు చేసుకుందామో సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలకు నచ్చే విధంగా ఈ విధంగా అయితే స్వీట్ కార్న్తో సాట్ అయితే చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. దాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్వీట్ కార్న్ పొత్తులు అయితే నేను 2 పొత్తులు తీసుకున్నానండి. ఇలా ఒలిచేసుకుని ఒక బౌల్లో వేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ తీసుకుని ఈ కుక్కర్లో అయితే ఈ స్వీట్ కార్న్ ఇవన్నీ వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ అయితే వేసేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ ఇచ్చేదాకా వేయించుకోండి. 2 విజిల్స్ వేయించేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోద్ది. ఇలా వేయించేసుకుని అది కుక్కర్ స్టవ్ కట్టేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత తీసుకుని ఇలా ఒకసారి చూసుకోండి. శుభ్రంగా ఈ వాటర్ని అంతా కూడా వడకట్టేసుకోవాలండి. వడకట్టేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుందామండి. ఆ బౌల్లో అయితే మనం ఉడికించి పెట్టుకునే స్వీట్ కార్న్ అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకుని ఇందులో ఒక ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేశానండి, అవి వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టమాటాలను కూడా వేసుకుంటున్నానండి. మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే మిరియాల పొడి అండి. ఈ మిరియాల పొడిని కూడా కొద్దిగా ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. చాట్ మసాలా దీన్ని కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మసాలా అంతా కూడా ఈ కార్న్కి పట్టేదాకా, ఈ స్వీట్ కార్న్కి పట్టేదాకా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఇవన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. అలాగే ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ పేడిని తీసుకుని ఇలా అయితే రసం అయితే పిండేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా నిమ్మకాయ రసం పిండేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం పిండటం వల్ల చాలా బాగుంటుందండి సాట్. ఈ స్వీట్ కార్న్ సాట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలా చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడు కూడా మా పిల్లలకి ఈ విధంగానే చేసుకుంటానండి. ఇలా చేసి మా పిల్లలకి పెడతాను, చాలా ఇష్టంగా తినేస్తారండి. బయట అయితే ఏమీ కొని పెట్టమండి, ఇలా ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటాను. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా స్వీట్ కార్న్ అయితే స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి చేసుకోవటం. కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మనకి 5-5 నిమిషాల్లో మనకి ఇది రెడీ అయిపోద్దండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ కార్న్ చాట్ అయితేని. బయటే అంత ఇష్టంగా తింటారంటే ఇంట్లో చేస్తే ఇంకెంత ఇష్టంగా తింటారో ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మనం ఇంట్లోనే తయారు చేసుకుందామండి దీన్ని. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ స్వీట్ కార్న్ చాట్ అయితేని. ఒకసారి తిన్నారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చేసుకుంటారండి, అంత బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మట్టుకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.